Kaikaluru MLA Kamineni Srinivas ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇంకొకసారి ఎన్నికల్లో పోటీ చెయ్యను అని ప్రకటించేశారు. రాజకీయాల నుంచి ఎప్పుడో విరమించుకోవాలనుకున్నా కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అందరూ కోరుకోవడంతోనే 2024లో పోటీ చేశానని ప్రకటించారు. తాను కూడా ఊహించని మెజారిటీ ఎన్నికల్లో వచ్చిందన్నారు. తాను తన కుటుంబ సభ్యులు మళ్లీ పోటీ అంటూ చేయమని చెప్పేశారు కామినేని. మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకుంటా అవినీతి అక్రమాలని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోను అంటున్నారు కామినేని.
పిల్లలు, నా కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడ రారు, నేను మళ్ళా నుంచోను. ఎప్పుడో రిటైర్ అయినా ఈ పరిస్థితులన్నీ చూసి తప్పని పరిస్థితుల్లో అందరూ కావాలనుకున్నారు, వచ్చాను. నేను చేయగలిగిన మంచి చేసి వెళ్ళిపోతాను. ఎక్కడ అవినీతి కానీ, అరాచకం కానీ, తప్పు కానీ, రౌడీయిజం కానీ ఉంటాను, క్షమించను. ఎవ్వరు చేసినా అందులో పిల్లలు, మహిళలు, ముసలాళ్ళు, అంగవైకల్యం వాళ్ళ మీదకి వాళ్ళని 100% ప్రొటెక్ట్ చేస్తాను. తప్పకుండా నేను మీకు చెయ్యాలి, మంచి పేరు తెచ్చుకోవాలని వచ్చాను. కానీ నాకు మీరు ఎవ్వరు ఊహించరు, నేను కూడా ఊహించను. మెజార్టీ ఇచ్చి నా రుణాన్ని పెంచేశారు. దాన్ని తప్పకుండా పనులు చేసి మీరు రుణం తీర్చుకుంటా అని చెప్పి నేను.